Hello hi everyone, welcome back to our channel Manu Raju triple one three official. అయితే ఇవాళ వీడియో ఏంటనుకుంటున్నారా? మనకి ఇంకేం పని చెప్పండి, ఏం పని ఉండదు, ఒకటే పని. ఇంకోటి బుక్ చేసినామా అది కూడా వచ్చేసింది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అదేంటిదో మళ్ళీ నేను మీతో చెప్పాలి కదా, మన అంతవరకు నా మనసు ఊకోదు కదా, అందుకని అప్పటిదప్పుడే వీడియో అయితే ఆన్ చేసేసిన.
అట్టాగా.
ఇంకా అదేంటి అసలు తమ్ముళ్ళు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, అదేంటి అనేది కూడా నేను మీకు చూపిస్తే, ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా చూడండి. పార్సల్ కూడా ఓపెన్ చేసే వీడియో కూడా పెడుతున్నాను, అది కూడా చూడండి, ఓకేనా.
ఇంకా ఈ పార్సల్ వచ్చేసి స్రవంతి దగ్గర నుంచి వచ్చింది. తను ఎవరు అని అనుకుంటున్నారా? Aadhya collections zero five zero six అనే యూట్యూబ్ ఛానల్ అన్నట్టు ఆ సిస్టర్ది. అక్కడ నుంచి అయితే ఈ పార్సల్ వచ్చింది. టేపు చూడండి ఎంతగానో వేసేసింది సిస్టరు. ఉన్న టేప్ అంతా మొత్తం పార్సల్ ప్యాకింగ్ చేయడానికే వేసినట్టుంది, చాలా పగడ్బందీగా వేసేసింది. ఎవరు ఓపెన్ చేద్దామన్నా వాళ్ళ వల్ల కాదు. ఇంకా నేను ఓపెన్ చేయడానికే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. మీరు చూడండి అసలు ఎంత టైం పడుతుందో, ఎంత టేప్ వేసిందో అసలు.
అయితే పార్సల్ కూడా చూసేశారు కదా, పార్సల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, మనం ఏం బుక్ చేసాం, అందులో ఏమున్నాయి అనేది ఇప్పుడు మనం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అన్నట్టు. అదేంటి అని అంటే, నేనైతే యూట్యూబ్లో చూస్తూ ఉండగా ఒక సిస్టర్ది ఒక రీల్ చూసాను అన్నట్టు. ఆ రీల్లో నాకు ఒక శారీ బాగా నచ్చింది. అయితే ఏమంటారు, ఆ ఛానల్ చూస్తే ఏమనిపించింది అంటే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చాలా తక్కువ. అయితే నాకు కొంచెం డౌట్ ఉండింది, ఇంతకు ఇంత తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, శారీస్ వస్తాయా లేదా అని ఒక చిన్న డౌట్ ఉండింది. కానీ ఆ సిస్టర్కి అయితే తెలియదు నేను యూట్యూబర్ అనేసి. ఇంకా అది నంబర్ అనేది సేవ్ చేసుకొని నాకు నచ్చిన శారీ అయితే ఆర్డర్ పెట్టేసిన. ఆర్డర్ పెట్టేసినాక నేను అసలు ఆర్డర్ పెట్టేటప్పుడు కూడా ఆ సిస్టర్ అయితే చాలా బాగా రెస్పాండ్ అయింది నిజంగా. హాయ్ సిస్టర్ అని పెట్టంగానే చెప్పండి సిస్టర్ అది అదే అని అప్పుడే చాలా త్వరగా రెస్పాండ్ అయితే అయ్యింది. రెస్పాండ్ అయ్యి చూపెట్టింది, అన్ని శారీస్ వీడియోస్లో ఉన్నాయి కదా సిస్టర్, ఆ శారీస్ అన్నీ ఉన్నాయి, ఏది కావాలో చెప్పండి నేను పంపించేస్తా అని చెప్పి చెప్పేసేసింది. అంటే సరే సిస్టర్ అని నాకు నచ్చిన శారీ అయితే ఆర్డర్ పెట్టిన. పెట్టిన తర్వాత మనం అమౌంట్ ఏం చేయాలంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసేసి మనం ఆ స్క్రీన్ షాట్ తీసి ఆ సిస్టర్కి పంపించాలన్నట్టు. ఆ సిస్టర్ నంబర్ కూడా ఉంది, నేను అది కూడా మొత్తం డీటెయిల్గా చెప్తాను. నిజంగా చాలా బాగున్నాయి శారీస్ అయితే, మీరు కూడా మీరు ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా ఛానల్ ఇంకా ఆ సిస్టర్ ఛానల్ పేరేంటి అంటే Aadhya collections zero five zero six అన్నట్టు. ఇంకా సిస్టర్ పేరు వచ్చేసి శ్రవంతి. శ్రవంతి గారి ఛానల్లో శారీస్ అయితే చాలా బాగున్నాయి. నేను బుక్ చేస్తాను అన్నాను కదా, ఆ శారీ ఏంటో చూసి చూపెడతాను రండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ పిక్. శారీ ఏమో ఇలా ఉంది, బయటికి కూడా తీస్తాను. ఇది వచ్చేసి బ్లౌజు.
సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
దీన్ని మనం ఇప్పుడు ఓపెన్ కూడా చేద్దాం. ఓపెన్ చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా చూద్దాం, ఓకేనా? చూడండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. శారీ ఎలా వచ్చింది అనేది మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ అయితే చూద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇది హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. నిజంగా చాలా పెద్దగా ఉంది బ్లౌజ్ అయితే. టూ హ్యాండ్స్కి అయితే చాలా అవుతుంది, చాలా మంచిగా వచ్చింది. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. చూడండి, ఇదిగోండి, భలే ఉన్నాయి కదా ఫ్లవర్స్ అయితే. బ్లౌజ్ అయితే ఇది. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఇగో ఇలా ఉంది చూడండి. ఇంకా టోటల్గా బ్లౌజ్ మొత్తం ఇలాగే ఉంది. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది బ్లాక్ కలర్ బ్లౌజ్. ఇదిగోండి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి మంచిగా వర్క్ వచ్చింది, కట్ వర్క్. ఇది మనం పక్కన పెట్టేసేద్దాం. నెక్స్ట్ శారీ చూద్దాం. శారీ బాబోయ్ పట్టుకుంటే జారిపోతుందండో, ఎంత సాఫ్ట్గా ఉంది శారీ అయితే నిజంగా. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయిందండో నిజంగా. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఇదేమో లైట్ గ్రీన్, అంటే పెసరకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్. కిందికి వచ్చేసరికి పర్పుల్, వంకాయ కలర్ ఇదేమో. ఇంకా శారీ మొత్తం ఓపెన్ చేసేస్తున్నా మీ ముందే, ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇవి వచ్చేసి మంచిగా మనకు కొంగుకు టజిల్స్ కూడా వచ్చినాయి మంచిగా, చాలా నీట్గా కనిపిస్తుంది కొంగు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. టజిల్స్ వల్ల మంచి లుక్ వస్తుంది మన శారీకి అయితే. నేను చాలా అరుస్తున్నా, మీకు వినిపిస్తుందా ఇంతకీ? ఒక నిమిషం ఆగండి. ఇదిగోండి, ఇలా టజిల్స్ వచ్చాయి. ఇట్లా డబల్ కలర్ ఉంటుంది శారీ అయితే. శారీ అయితే మనం ఓపెన్ చేసేస్తున్నాం. ఇదిగోండి శారీ అయితే ఇది. ఇది లోపల పార్ట్ అన్నట్టు. శారీ అయితే చాలా పెద్దగానే వచ్చింది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. ఇదిగోండి, చూస్తేనే తెలుస్తుంది కదా మీకు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, అదిరిపోయింది నిజంగా, చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇంకా టజిల్స్ కూడా నాకైతే చాలా బాగా నచ్చినాయి.
శారీ వచ్చేసి ఇది. దీని పేరప్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. నేను స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కట్టుకొని రీల్స్ కూడా చేస్తాను కదా, మీరు చూడండి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే శారీ. మీకు గనక ఈ శారీ కనుక నచ్చితే వెళ్ళి మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తన వీడియోస్కి లైక్ చేయండి, అలాగే తను తెచ్చిన శారీస్ అన్ని వీడియోస్ పెడుతుంది కదా, ఖచ్చితంగా మీరు కూడా కొనుక్కోండి. నిజంగా జెన్యూన్ ఛానల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని కొంచెం నమ్మడం అనేది కొంచెం అనిపించింది నాకు. కాకపోతే శారీస్ ఇవి చూశాక నిజంగా చాలా జెన్యూన్ పర్సన్ నిజంగా శ్రవంతి అయితే చాలా బాగా శారీస్ అయితే పంపింది, చాలా బాగున్నాయి కూడా. ఇంకా ఈ శారీ కాస్ట్ వచ్చేసి six fifty rupees. Work blouse వచ్చింది, మంచిగా double colour sari, six fifty rupees బెటరే కదా, తక్కువ కాస్టే అనిపించింది నాకైతే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరికైనా నచ్చితే వెళ్ళి వాళ్ళ ఛానల్ని ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ ఎండాకాలంలో ఫ్యాన్సీ శారీస్ కట్టుకోవాలంటే చాలా భయం వేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇలాంటి శారీస్తో మనం చిన్న చిన్నగా బర్త్డేస్, చిన్న చిన్న పార్టీస్ ఉంటాయి కదా, అవైతే మంచిగా అటెండ్ అవ్వచ్చు ఈ శారీస్తో. కాబట్టి ఇలాంటి శారీసే ఎండాకాలంలో చాలా బెటర్ నాకు తెలిసి. అమ్మ బాబోయ్, ఆ పట్టు చీరలు అవన్నీ కట్టుకుంటే ఊపిరి ఆడట్లేదు అసలు, అట్లా అంత ఎండ ఉంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, శారీస్ తీసుకోండి, తీసుకొని చూడండి. ఎందుకంటే నాకైతే చాలా బాగా వచ్చింది, అందుకని నేను కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు శారీ మంచిగా అనిపిస్తేనే నేను మీతో చెప్తాను, లేకపోతే ఏది పడితే అది అలాంటి వీడియోస్ అయితే చేయను. నాకు ఇవి చాలా మంచిగా అనిపించింది. క్వాలిటీ కానీ చూడండి ఎంత మెత్తగా ఉందో, క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజ్ కానీ కాస్ట్ కానీ అన్నీ బాగా నచ్చినాయి కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి Aadhya collections zero five zero six అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని శారీస్ని అయితే ఇంకా మంచి మంచి బోల్డ్ అనే శారీస్ ఉన్నాయి, ఆ శారీస్ని కూడా మీరు పర్చేస్ చేయండి. ఓకేనా?
ఇంకా అంతే ఫ్రెండ్స్.
ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ పైన వాళ్ళ నంబర్ ఇస్తాను. ఇంకోటి ఏంటిదంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ ఛానల్ పేరు, మొబైల్ నంబరు అంతా ఇస్తాను. మొత్తం మీరు ఆ నంబర్ని సేవ్ చేసుకొని జస్ట్ హాయ్ అని పెట్టేసేసేయండి. శారీస్ అన్నీ కూడా యూట్యూబ్లో చూసి పర్చేస్ చేసుకోండి. ఓకేనా? ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఏం చేయాలో తెలుసు కదా. Please like, share and subscribe. Thank you so much. Bye.